మనం ఇప్పుడు rahmat nagar ఏరియాలో ఉన్నాము. ఇక్కడ సమస్యలు ఎట్లా ఉన్నాయి అంటే 2 ఏళ్ల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి ఉన్నారు. అయినా కూడా పట్టణాల పరిస్థితి ఎట్లా ఉంది? రహమత్ నగర్లో మెయిన్ రోడ్కి జస్ట్ ఒక 100 మీటర్ కూడా లోపల లేదు. అక్కడ ఎంత దారుణంగా పరిస్థితులు ఉన్నాయో, ప్రజలు తిరగలేని పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, నాయకులు ఇటువైపు రాకుండా ఎట్లా తప్పించుకొని పోతా ఉన్నారు, ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా స్థానిక వ్యక్తి ఒకరు మనకు చెప్తా ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. అసలు ఇక్కడ సమస్య ఏంది, ఏం జరుగుతా ఉన్నది అన్నని అడుగుదాం. అన్న, ఏంది అసలు సమస్య ఏంది ఇక్కడ?
సార్, నేను మొహమ్మద్ రషీద్ మాట్లాడుతున్నా, rahmat nagar నుంచి, హౌస్ నెంబర్ 548/1 నుంచి. ఇప్పుడు రోడ్లు వేసారు, ఓకే, కానీ సైడ్ నుంచి ఎప్పుడైతే డిస్మెటల్ తీసి పక్కకు పడేసారో అవి చేస్తాము, సైడ్లలో మేమే వేస్తాము అన్నారు. ఇప్పుడు దాకా సౌండే లేదు. ఓకే, దగ్గర దగ్గర 6 నెలలు అయిందండి.
ఎన్ని రోజులు అవుతుంది?
వాళ్ళు రోడ్ వేసారు, 3 నెలలు 4 నెలలు రోడ్ అయిపోయింది. ఓకే,
రోడ్డు వేయడానికి 3-4 నెలలు పట్టింది.
కనీసం 3 నెలలు పట్టింది రోడ్డుకు, అయిపోయింది. దాని తర్వాత తీసిరు చెత్త తీసి స్టార్ వాళ్ళు వైర్లు కట్ చేసిర్రు. కట్ చేసి రోడ్డు మీదనే వాడేసారు. వాళ్ళకు ఒక ప్లేస్ అంటూ లేదా సార్ వాళ్ళకు? వాళ్ళు ఇక్కడ ఎక్కడ వరకు ఇది చూడండి, స్టార్ ఇది మళ్ళీ డ్రైనేజ్ అది తీసిర్రు, కట్ చేసిపోయినారు వాళ్ళు.
ఆహా, మొన్న గవర్నమెంట్ వాళ్ళు అన్ని కట్ చేసిపోయారు వైర్లు అప్పుడు.
వాళ్ళు కట్ చేసిపోయినప్పుడు తర్వాత నుంచి ఇలాగే ఉంది పరిస్థితి.
తీస్తలేరు ఇంకా.
వాళ్ళు తీయలే, స్టార్ వాళ్ళు తీయాలి యాక్చువల్గా, వాళ్ళు తీయలే. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతే కరెక్ట్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఇక్కడ వాడేసారు ఆ డ్రైనేజ్ ముక్కలు అట్లా. మళ్ళీ ఇక్కడ నుంచి వాటర్ ఎట్లా దోమలు అంటే రాత్రిపూట చిన్న పిల్లలకు ప్రతి ఒక్కరికి టైఫాయిడ్, మలేరియా, హాస్పిటల్ ఫుల్. ఎట్లా పోవాలా, ఎక్కడికి పోవాలా? గాంధీకి పోలేమో, అంత పరిస్థితి లేదు. చిన్న పిల్లలు ఏమని చెప్తారు? అశోక్ రావు దగ్గరనో సదానంద్ సార్ దగ్గరనో వెళ్తున్నాం డాక్టర్ దగ్గరికి. వెళ్ళేసి ప్రతిరోజు 1000 రూపాయలు తక్కువ అవ్వట్లేదండి మాకు, అయిపోయింది. తర్వాత ఇంకా లోపలికి వచ్చిన తర్వాత మీరు కాలువ మీద స్లాబ్ వేశారు, కొత్తగా వేశారు, దగ్గర జస్ట్ ఎంత 10 మీటర్సే, 10 to 15.
ఎంత దూరం దగ్గరేనా? ఇప్పుడు మరి Municipal minister ముఖ్యమంత్రి revanth reddy ఇప్పుడు మున్సిపల్ మినిస్టర్ కూడా ఉన్నాడు.
అవును సార్ ఉన్నాడు, ఓకే.
మరి ఎందుకు ఇట్లా పనులు అయితే లేవంటారు?
ఇట్లా పనులు అయితే అంటే మన నాయకులు కరెక్ట్గా ఉండాలి కదా.
అంతేనా?
ఇక్కడ రోడ్డు నాలా మీద పిల్లలు వేసారు, మనం ఏది బిల్లలు వేసి చేశారు, నీట్గా చేశారు, పర్లేదు, అది ఓకే. కానీ దానికి మనం చేసుకునే వాళ్ళు ఇల్లు ఇంటి వాళ్ళన్నా కరెక్ట్ చేసుకోవాలా లేదా? చూసుకోవట్లేదు, అయిపోయింది. బిల్లల మీద మొత్తం బిల్డింగ్ వాటర్ అంతా లీకేజ్. వాళ్ళకి ఏం చెప్తలేదు, చూసుకోలేదు.
ఇది దారియా ఓన్లీ డ్రైనేజ్ పైన వేసేసారు?
ఇది ఓన్లీ వన్ వే అని చెప్పేసి ఓన్లీ వాక్ వే అని పెట్టుకున్నాం మనం. ఈ 2-3 బిల్డింగ్లు వాళ్ళు ఉన్నారు. ప్రతి రాత్రి ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇంకా మేము ఇంటి ముంగడ ఊడ్చుకుంటున్నాం.
ఇంకా ముందుకు పోతే ఆ బిల్డింగ్ వాళ్ళైతే దపా దపా పైన స్లాబ్ ఇరిగింది. పైన చూపి అన్నావు స్లాబ్ పైన కిటికీ మీద స్లాబ్ పడ్డది, దడేలమని పడ్డది. ఎవరైనా పిల్లల మీద కానీ మేము వచ్చినప్పుడు పోయినప్పుడు మా నెత్తుల మీద పెడితే మా పరిస్థితి ఏంటి? మమ్మల్ని ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు ఇక్కడ. ఇది ఒకటి. మళ్ళీ చెప్పినాం, మన సిఎన్ రెడ్డి గారి ముంగట కూడా తీసుకెళ్ళినాం మేము ఆ విషయం. మళ్ళీ చిన్న చిన్న లీడర్లు వార్డు మెంబర్ల మీద కూడా తీసుకెళ్ళినాం. సార్ ఇట్లా సంగతి అయితే ఏం టెన్షన్ తీసుకోదు,
మున్సిపాలిటీలో సాఫ్ చేస్తలేరు మరి, ఇంతగానం అది అయిపోయింది.
మున్సిపాలిటీ వాళ్ళు వస్తున్నారు, మాకు 200 ఇవ్వాలి, 200 ఇవ్వాలి, గవర్నమెంట్ పని కాదు ఇది, మా పని అనుకున్నట్టు మేమే చేయించుకోవాలి. ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత నేను ఇంతనే చేస్తా, ఇంతనే చేస్తా, నేను 1 ఇంచ్ చేస్తా, 1 ఫీటు 2 ఫీట్లు మీ ఇంటి ముందే చేస్తా, దాని ముందుకైతే చేయని ప్రతి నెల 200 నుంచి 100 నుంచి 200 వరకు మా దగ్గర గుంజడం జరిగింది. మేము ఎప్పుడైతే ఆపేస్తామో ఇదంతా చెత్త, మేము డబ్బులు ఆపేసిన తర్వాత ఈ చెత్త స్టార్ట్ అయిందండి. ఎందుకంటే పై వాళ్ళు వేస్తున్నారు, వీళ్ళు ఊడుస్తున్న కొద్దీ కూడా పై వాళ్ళు బిల్డింగ్ వాళ్ళు వేస్తున్నారు.
ఇక్కడనే ఎంట్రన్స్ ఈయన ఇల్లుకి ఇది.
ఇదే గేట్ చిన్నది మాది, ఇది మాది.
ఇది గేటు, ఇక్కడనే చెత్త.
ఇక్కడ ఎదురుగా చిన్న పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల సంగతి పిల్లల్ని చూపించమంటే చూపిస్తారు, అట్లేం ప్రాబ్లం. అక్కడ లాస్ట్ వరకు ఉంది సార్ ఇట్లా చెత్త. ఇక్కడ నుంచి కాదు, ఇప్పుడు ఎంత స్మెల్ మీరు నిలబడగలుగుతున్నారా? మేము సంవత్సరాల నుంచి ఉన్నాం ఇక్కడ, ఇదే వాసన తట్టుకుంటూ ఉన్నాం. బట్ ఈ చెత్త మాత్రం తీయకపోవడమే సార్. మున్సిపల్ వాళ్ళు ఎప్పుడు రారు, వచ్చినప్పుడు అలా చెత్త చూసి భయపడుతుంది. వాళ్ళు బిల్డింగ్ వాళ్ళు ఎత్తారు, వాళ్ళ గురించి కంప్లైంట్ ఇవ్వమంటారు. మేము ఎక్కడి నుంచి కంప్లైంట్ ఇవ్వాలా, ఎవరికి ఇవ్వాలా? కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా మా కంప్లైంట్ ఫార్వర్డ్ అవుతున్నాయా? అయితే లేవు.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీకు సమస్య ఉండబట్టి? ఎన్ని రోజులు?
ఈ సమస్య దగ్గర నుంచి స్లాబ్ వేసిన దగ్గర నుంచి స్టార్ట్.
ఎన్ని నెలలు?
స్లాబ్ వేసిన దగ్గర మాకు దగ్గర దగ్గర సంవత్సరం అయింది వచ్చి అట్లనే ఉంటుంది.
సంవత్సరం నుంచి అట్లే ఉంటుంది అక్కడ.
వేస్తూ ఉన్నారు, వాళ్ళు వస్తున్నారు, పెద్ద డీసీఎంఏ నిండిపోతుంది ఇది అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. చూస్తున్నారు, వచ్చి చూసిర్రు, డీసీఎంఏ నిండిపోతుంది అమ్మా ఇది, డీసీఎంఏ తెచ్చుకోవాలా లేకుంటే లారీ తెచ్చుకోవాలని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఎవరు మా పరిష్కారం? ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి, కరెక్ట్ రోడ్డు మీద నిలబడి ఇక్కడ నిలబడమని అంటే ఒక గంట సేపు. మేమైతే 24 మొత్తం 360.
ఒక పని చేయాలంటారు మీరు, ఎవరైనా ప్రచారానికి వచ్చిన వాళ్ళు అట్లా తీసుకుపోవాల్సింది మీరు లీడర్ని.
ఇప్పుడు అట్లనే చేస్తాం. ప్రచారానికి వచ్చినప్పుడు అయితే పక్కా. కాకపోతే ఏంటంటే ఏందమ్మా ఫోన్లు చేసి మరీ అడుగుతారు, ఏందమ్మా మీ ప్రాబ్లం ఏమైనా ఉందా, మీ ఇంట్లో మంది ఎంతమంది అవసరమా?
అవి కాదు, ఇప్పుడు వాళ్ళు ప్రచారానికి వస్తారు కదా, వాళ్ళని తీసుకొని పోవాలి అడిగి మీరు.
సరే మా ఇంట్లో మంది ఇంతమంది ఉన్నాము, ఇంతమందిలో మా గల్లీ, ఇప్పుడు ఆ గల్లీలో ఇంకోటి ఉంది, అక్కడ రోడ్డు గుడి వైపు వెళ్తుంది. ఆ రోడ్డు కూడా మేము ఆ వాసనకు తట్టుకోలేక గోడ కట్టుకున్నాం. కనీసం వాక్వే చేసి ఆ గోడ తీసేద్దాం అనుకున్నా కూడా ఎవరు సపోర్ట్ చేయట్లేదు. ప్రతిసారి చెప్దాం చేస్తాం చేద్దాం చేస్తాం అంటే ఎన్నిసార్లు, ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు? కనీసం పట్టించుకోండి సార్ దయచేసి. మాకు చాలా ఇబ్బందిగానే ఉంది ఇక్కడ. మేము ఇంకో విషయం అయితే మీకు పెద్దగా మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఎవరికి ఏం చెప్పినా కూడా అయ్యా అప్ప అనాల్సిందే తప్పిస్తే ఎవరికి ఏం చేసేటట్లేదు మేము. ఇది ఒకటి మాకు హెల్ప్ చేయండి దయచేసి. ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తున్నాం మెజార్టీని బట్టి, మాది కూడా మెజార్టీ ఉంది. మా గల్లీలో కూడా కనీసం 150-200 మంది ఉంటాము. దానికి వాళ్ళ గురించి అయినా కొంచెం ఇది చేయండి సార్ ప్లీజ్. ఇదే మాది కోరిక, ఇంతకు మించింది ఎక్కువ మేము చెప్పదలుచుకోలేదు.